దగ్గర మరి evm మిషన్ ని రద్దు చేయాలి అంటూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక్కడ ఈ నిరసనలో పాల్గొన్నారు. మరి evm మిషన్ ని రద్దు చేస్తూ మరి బ్యాలెట్ బాక్స్ ని ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ మరి All India Muslim Reservation Minority అధ్యక్షులు మరియు డాక్టర్ ఇస్లాముద్దీన్ గారు పాల్గొన్నారు. వారితో పాటు వారి యొక్క సభ్యులందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ evm మిషన్ ని రద్దు చేయాలంటూ ఇక్కడ కాకుండా మరి ప్రతి చోట వారు వెళ్తూ మరి ఈ నిరసన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ మరి బ్యాలెట్ బాక్స్ ని తీసుకొస్తామని వారు తెలియజేస్తున్నారు.
వచ్చిన పెద్దలందరికీ, రమేష్ అన్న గారికి, మరి మా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఇస్లాముద్దీన్ గారికి, పేరు పేరున ఇక్కడ వచ్చిన అందరికీ, మా డాక్టర్ గారికి, ఇంకా మా మహిళా మనుల, మా సోదరి మళ్ళకు సోదరులకి అందరికీ ఉద్యమ అభినందనలు. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Good morning. ఈరోజు మనం చాలా ప్రమాదంలో ఉన్నాము, భారతదేశమే ప్రమాదంలో ఉంది. Good afternoon all of you. Media మిత్రులకి అందరికీ నమస్కారం. evm హటావో దేశ్ బచావో పోరాటం ఈ రోజు నుంచి మేము ఉద్యమం స్టార్ట్ చేశాము. ప్రతి ఇంటి ఇంటికి, ప్రతి పల్లె పల్లెకు, ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకు కూడా ఈ అవేర్నెస్ తీసుకెళ్లాలని మేము ఆల్ ఇండియా ముస్లిం రిజర్వేషన్ పోరాట సమితి నుంచి మేము అందరికీ తెలియజేయడానికి మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ evm మిషన్లతోటి మోసం జరిగి 20 లక్షల ఈ evm మిషన్లు తప్పుగా తీసుకొచ్చి మోసపూరితమైన కేంద్ర ప్రభుత్వ పరిపాలనను మేము ఖండిస్తున్నాము. ఒక మణిపాల ఇప్పుడు ఎక్కడైతే మణిపాల జరుగుతున్న దృశ్యాలు మాత్రం ఏవి చూపెట్టట్లేదు. ఓన్లీ అయోధ్యకు సంబంధించింది, ఆ రామ మందిరాలకు సంబంధించి మాత్రం చూపెడుతున్నారు. ఎక్కడ ఏ ఘోరాలు జరిగినా మాత్రం బీజేపీ ప్రభుత్వం మాత్రం బయటకు తీసుకురావట్లేదు. ఎవరైతే గొంతు పెడుతున్నారో ఆ గొంతు నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. మీడియాను మొత్తం మీడియా గొంతు మొత్తానికి నొక్కేశారు. మరి ఇప్పుడు ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది, బీజేపీ గవర్నమెంట్ ఏదైతే ఉంది ఆ ఏదో ఏదో చేస్తామని చెప్పేసి మొత్తము హిందూ దేశంగా చేస్తున్నారు. ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా evm మిషన్లు లేవు, ఒక భారతదేశంలో ఉన్నాయి. ఈ భారతదేశంలో కూడా evm మిషన్లను ధ్వంసం చేయాలి, evm మిషన్లు రద్దు చేయాలి, బ్యాలెట్ ఓటు రావాలి. లేకుంటే ఇప్పుడు ఈ ఉద్యమం బ్యాలెట్ బాక్స్ పోయే వరకు ప్రతి జిల్లాకి, ప్రతి మండలానికి మేము ఉద్యమంగా ఆల్ ఇండియా ముస్లిం రిజర్వేషన్ పోరాట సమితి నుంచి మా సోదరుడు డాక్టర్ ఇస్లాముద్దీన్ మరియు మా మిత్ర బృందం మొత్తం మా మీడియా వాళ్ళు అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Thank you.